నాంపల్లి గ్రామానికి చెందిన శనగరపు శైను, ఇతనికి తల్లిదండ్రులు ఎవరు కూడా లేరు. ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్న క్రమంలో ఇతనికి కాలు చేయి పడిపోయి మెదడులో బ్లడ్ క్లాట్ అయింది. చికిత్స నిమిత్తము వేములవాడ హాస్పిటల్ తీసుకెళ్తే ఇక్కడ కాదు, కరీంనగర్ తీసుకెళ్ళమని చెప్పారు. అయితే ఇతనికి నిరుపేద కుటుంబం కావడంతో ఏదైనా తోచిన సహాయం చేయండి అని చెప్పి నాంపల్లి సిక్స్ వార్డు కౌన్సిలర్ నీలం శేఖర్ గారు మరియు వేములవాడకు చెందిన వడ్డియాల వేణు గారు ఇద్దరు కూడా ట్రస్ట్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మాది ninety eight friends charitable trust. వాళ్ళు రిక్వెస్ట్ పెట్టగానే వెంటనే స్పందించి ఈరోజు ట్రస్ట్ తరఫున, ninety eight friends charitable trust తరఫున ఒక పదివేల రూపాయలు ఇతనికి ట్రీట్మెంట్ నిమిత్తం సహాయం చేయడం జరిగింది. ఈ పదివేల రూపాయల్లో ఏడు వేల రూపాయలు ట్రస్ట్ తరఫున ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలు బాయ్ విద్యాసాగర్, సురేఖ శర్మ, సురేఖ గారు ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలు నడిగొట్టు కృష్ణ గారు పర్సనల్ హెల్ప్ చేయడం జరిగింది. అట్లాగే రమేష్ గారు, హైదరాబాద్ లండన్లో ఉంటారు, ఎన్ఆర్ఐ గారు, జనగామ రమేష్ గారు పర్సనల్గా రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
జనగామ.
రెండు వేల రూపాయలు మొత్తం కలిపి పదివేల రూపాయలు ninety eight friends charitable trust తరఫున ఈరోజు నాంపల్లికి వచ్చి బాధితునికి ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ninety eight friends charitable trust ఎవరికైనా హెల్ప్ చేయడానికి ముందు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. హెల్ప్ చేసిన ట్రస్ట్ సభ్యులకు అందరికి కూడా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.